ఇప్పుడు నేను వెస్ట్ గోదావరి జిల్లాలో మీటింగ్స్ లో ఉన్నాను. అక్కడి నుంచి మీతో మాట్లాడుతున్నాను. ఇస్రాయెల్ దేశానికి ఇరాన్ కి యుద్ధం ముట్టుకునే సన్నివేశాలు దగ్గరకు వచ్చేసినాయి. ఈ రెండు దేశాలు ఇప్పుడు తగ్గ ఫైటింగ్ చేసుకోవటానికి రెడీగా ఉన్నాయి. ముందే చెప్తున్నాను, ఇవన్నీ న్యూస్ కాదు. ఏంటంటే bible గ్రంథానికి మించి ప్రపంచం ఎక్కడికి పోదు. ఇప్పుడు బిబ్లికల్ గా పరిణామాలు ఎలా ఎండింగ్ వస్తున్నాయో మనం చూసే పరిణామాలు ఇవి. యాక్సెస్ ఆఫ్ రెసిస్టెన్సీ అంటారు. అంటే ఏంటంటే ఇస్రాయెల్ దేశానికి వ్యతిరేకంగా ప్రతిఘటించే కూటమి, అదే ఇరాన్ కూటమి. ఇది యాక్సెస్ ఆఫ్ రెసిస్టెన్సీ. వీళ్ళందరూ గ్యాదర్ అయ్యి ఒక తీర్మానం చేసుకున్నారు, యుద్ధానికి రెడీ అవుతున్నట్టు చెప్తున్నారు. ఈ యాక్సెస్ ఆఫ్ రెసిస్టెన్సీలో ఎవరెవరు ఉన్నారంటే మెయిన్ ఇరాన్, తర్వాత హమాస్, హిజ్బుల్లా, హౌతీ తిరుగుబాటుదారులు, వీళ్ళందరూ కూడాను వీళ్ళందరూ కలిపి యాక్సెస్ ఆఫ్ రెసిస్టెన్సీ అంటారు. మొన్న ఈ హమాస్ చీఫ్ ని ఇజ్రాయెల్ మొసాదు హతం చేసిందో వెంటనే వీళ్ళు యాక్సెస్ ఆఫ్ రెసిస్టెన్సీ గ్యాదర్ అయ్యి అనౌన్స్ చేయటం జరిగింది. వీటిలో main Iran supreme leader Ayatollah Khamenei వెంటనే అనౌన్స్ చేసి ఇజ్రాయెల్ మీద అటాక్ చేయండి అని చెప్పటం, వెంటనే లెబనాన్, సిరియా ద్వారా ఫస్ట్ అటాక్ ఇవ్వటం మొదలుపెట్టారు. నెక్స్ట్ వెంటనే వెనకాల ఇరాన్ రాబోతుంది కాబోలు ఆల్రెడీ యుద్ధాన్ని స్టార్ట్ చేశారు. కొన్ని ర్యాకెట్లు ఇజ్రాయెల్ భూభాగం మీదకి ఆల్రెడీ వదలటం జరిగింది. ఇప్పుడు వెనకాల ఇరాన్ ఎలా వచ్చిందో ఒకేసారి విజృంభించుకొని వస్తాం, ఎక్కడ ఎప్పుడు ఎలా దాడి చేస్తాం మాకే తెలియదు, తొందరలో జరగబోతుంది అని ఒక అనౌన్స్మెంట్ చేసేసింది ఇరాన్. ఆల్రెడీ ఇది bible గ్రంథంలో ఎనభై మూడో కీర్తన, ఎనభై మూడో కీర్తన ప్రవచనాలు ఇప్పుడు వీళ్ళ ద్వారా ముందుకు వచ్చేస్తున్నాయి. ఎనభై మూడో కీర్తన ఏముంది? అమాలేకులు, పెరిజీలు, హివీలు, హిత్తీలు వీళ్ళందరూ కూడా దురాలోచన చేసి ఇజ్రాయెల్ పేరు భూమి మీద లేకుండా తుడిమి పెడదాం రండి అనుకుంటున్నారు. దాంట్లో భాగమే ఇది. ఇది ఎప్పటి నుంచో నాంతుంది. ఇప్పుడు హిజ్బుల్లా టాప్ లీడర్లు, మెయిన్ హమాస్ చీఫ్ ని ఎప్పుడైతే అంతం చేశారో ఇప్పుడు అటాక్ చేయటానికి సంసిద్ధంగా ఉంది. ఆల్రెడీ కొన్ని ర్యాకెట్లు వదలటం జరిగింది. ఈ ఎనభై మూడు క్రితం ఇప్పుడు కాదండి, ఎప్పుడో స్టార్ట్ అయింది. P L O, Palestine Liberation Organization, Yasser Arafat Palestine ఉన్నప్పుడు ఆయన పెట్టాడనమాట ఈ పిఎల్ఓ. పిఎల్ఓ మీకు ఇప్పుడు ఓపెన్ గా చెప్పకూడదు. భయంకరంగా ఇస్రాయేలీలు యూదుల్ని ఏ భయంకర మారణహోమం చేయాలో ఎస్తేరు గ్రంథం నుంచి హామాను గారి దగ్గర నుంచి ఇప్పుడు ఆ మన చనిపోయిన ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ దగ్గర నుంచి ఇప్పుడు దగ్గర నుంచి వెంటనే వీళ్ళందరూ కూడా గూడు పుటాని చేసి ఇస్రాయేల్ పేరు లేకుండా చేయటం. ప్రపంచంలో చాలా పెద్ద మనుషులు వీళ్ళందరి మధ్య వివాదాన్ని తీర్చాలని చాలా మీటింగ్లు పెట్టారు. ఆ మీటింగ్ లో క్యాంప్ డేవిడ్ చర్చలు, ఓస్లో ఒప్పందము, ఐక్యరాజ్య సమితి అండ్ నానాజాతి సమితి, నిన్నగాక మొన్న అబ్రహాము అకార్డు, ఆల్ ఫెయిల్. వీళ్ళిద్దరి మధ్య ఎవరు పెత్తనం చేయకూడదు, ఎందుకంటే అది కూడా ఒక ప్రవచనం ఉంది. jerusalem బరువైన రాయి, దాన్ని ఎత్తుకుని మోయవారందరూ కుప్పకూలి కూర్చుంటారు. అమెరికా కూడా పెత్తనం చేయకూడదు, హెల్ప్ చేసింది అంతే. మొన్న పోయిన అక్టోబర్ ఏడో తారీఖునే దీనికి పరిణామం. గతంలో కూడా నేను చెప్పా, టెక్సాస్ నుంచి ఎప్పుడైతే ఐదు ఎర్రని పేర్లని డెబ్బై ఐదు లక్షల డాలర్లు కొని తీసుకొచ్చి ఇస్రాయేల్ ఎర్రని పేర్లు ఎప్పుడైతే కట్టారో వెంటనే హమాస్ అటాక్ చేసింది. పోయిన అక్టోబర్ ఏడో తారీఖున ఎర్ర పేర్లు తెచ్చారా, that means jerusalem మందిరం కట్టేస్తారా, వాళ్ళకి తెలిసి ఈ పరిణామాలు. వెంటనే అటాక్ చేశారు. ఉన్న పాటున ముందు వచ్చి కదిలించుకున్నది హమాస్ వాళ్లే. పన్నెండు వందల మంది ఇస్రాయేల్ను చంపేశారు. ఆడవాళ్ళని అయితే రోడ్ల మీద మానభంగం చేసి తలకాయ కిందకి కాళ్ళు పైకి పెట్టి సమూల నాశనం చేసినప్పుడు యూదాగోత్రపు సింహం అనేటువంటి ఇజ్రాయెల్ దేశం వెనక్కి తిరిగి నలభై వేల మంది హమాసులో అవుట్ చనిపోయారు. ఆ నలభై వేల మంది హమాసులో ఉన్న బ్యాచ్ అందరినీ మీరు వేరే ప్రాంతాలకు వెళ్ళిపోమంటే వెళ్ళ, వాళ్ళు అలాగే ఉండారు. వాళ్ళందరూ హమాసు సానుభూతి పరులు అని చెప్పేసి చాలా మంది చనిపోయారు, ఫార్టీ థౌజండ్. అటు రాఫాకి వెళ్తే రాఫాల్ అవుట్. తర్వాత లెబనాన్ లో హిజ్బుల్లా లీడర్ అవుట్. దీనికి ప్రతిగా ఇరాన్ ఇజ్రాయెల్ మీద ప్రత్యక్ష దాడి చేసింది. ఈ ప్రత్యక్ష దాడి అంటే ఏంటంటే మిలిటరీ స్థలాల మీద దాడి చేసుకుంటుంటే అది జనరల్ దాడి. ఎప్పుడైతే ప్రత్యక్ష దాడి పబ్లిక్ లోకి వచ్చారో అది సీరియస్. అది చేసింది మొన్న ఏప్రిల్లో ఇరాన్. ఆ తర్వాత గోలన్ హైట్స్ లో కూడా దాడి చేసింది. ఆ తర్వాత ఇజ్రాయెల్ సిరియాలో డమస్కస్ అనేటువంటి క్యాపిటల్ మీద, కాన్సులేట్ మీద దాడి చేయడంతో కొంతమంది కమాండర్లు అండ్ హిజ్బుల్లా వాళ్ళు చనిపోయారు. ఇవన్నీ పక్కన పెడితే నిన్న హమాస్ చీఫ్ ఇస్మాయిల్ హనియా అనేటువంటి పెద్ద ఆయన సెంటర్ లో జనావాసాలలో, అది కూడా ఇరాన్ ప్రెసిడెంట్ ప్రమాణ స్వీకారానికి వెళ్ళొచ్చి ఇంటికొచ్చి జనావాసాలలో టార్గెట్ చేసి సినీ పక్కీలు టాలీవుడ్ బాలీవుడ్ కూడా అలా చేయలేరు. దాంతో ఈ మొసాద్ ఇంటెలిజెన్సీ పీపుల్ అటాక్ చేసేసి చంపటంతో ఇరాన్ సీరియస్ అయిపోయి Iran supreme leader Ayatollah Khamenei వెంటనే అనౌన్స్ చేసేసి డైరెక్ట్ గా ఇజ్రాయెల్ మీద అటాక్ చేయండి అని చెప్పేశాడు. మొసాద్ వాళ్ళు ఎలా అటాక్ చేశారో తెలుసా? ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీని వాడారు వాళ్ళు. టాప్ గూఢచార సంస్థ, the world's toppest the మొసాదే. వీళ్ళు ఫేస్ రికగ్నిషన్ టెక్నాలజీ వాడారంట ఒకటి, రెండు వాయిస్ రికగ్నిషన్ టెక్నాలజీ, మూడు ప్రాక్సిలిటీ రికగ్నిషన్ టెక్నాలజీ ద్వారా మొసాద్ వాళ్ళు ఆ హమాస్ చీఫ్ లేపేశారని చాలా వార్తలు మనం చూసాం. ఇందు నిమిత్తమై వెంటనే యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్సీ, అది మనం చెప్తే Iran, Hezbollah, Houthi and Hamas వీటన్నిటిని కలిపి యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్సీ వెంటనే ఇరాన్ లో ఫామ్ అయిపోయి అటాక్ చేద్దాం. రెండు ప్రపోజల్స్ పెట్టారు. ఒకటి సైమల్టేనియస్ గా అటాక్ చేయటం, అంటే ఒక్క అటాకింగ్ వెంటనే నెక్స్ట్ ఇంకొక అటాకింగ్, నెక్స్ట్ థర్డ్ అటాకింగ్. అంటే హిజ్బుల్లా అటాక్ చేసింది అనుకోండి, ఇంకో సైడ్ గా హమాస్, ఇంకో సైడ్ గా హౌతీ, టక టక అటాక్ చేయటం. దీనిని సైమల్టేనియస్ అటాకింగ్ అంటారు. రెండో తీర్మానం వీళ్ళు ఇరాన్ లో ఏం చేశారంటే, ఈ యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్సీ గ్రూప్ వాళ్ళు స్టాగేడ్ అటాకింగ్ అంటారు. అంటే ఏంటంటే ఒకళ్ళు ముందు అటాక్ చేసిన తర్వాత నెక్స్ట్ సెకండ్ వచ్చింది, నెక్స్ట్ థర్డ్ వచ్చింది, నెక్స్ట్ ఫోర్త్ వచ్చింది, ఇట్లా ధన ధన అటాక్ చేసేద్దాం అని యాక్సిస్ ఆఫ్ రెసిస్టెన్సీ తీర్మానం చేసి వెంటనే అటాకింగ్ కోసం రెడీగా ఉన్నారు. ఎప్పుడు ఎక్కడ ఎలా చేస్తామో మాకు తెలీదు, అటాక్ ఇజ్రాయెల్ మీద చేసేది మాత్రం గ్యారంటీ అని అనౌన్స్ చేసేసారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే Yemen, Iran, Houthi, Lebanon and ఇటు హిజ్బుల్లా వీటన్నిటి మీద ఇజ్రాయెల్ దేశం కానీ ఇప్పుడు అటాకింగ్ చేయడం కానీ స్టార్ట్ చేస్తే బలమైన అరబ్ సెంటిమెంట్ ఒకేసారి ఎగసి పడిద్ది. ఎందుకంటే ఆల్రెడీ అమెరికా అనౌన్స్ చేసేసింది, మేము డైరెక్ట్ గా ఇజ్రాయెల్ దేశం మీద కానీ టచ్ చేస్తే మేము డైరెక్ట్ యుద్ధం చేస్తాం అని చెప్పేసి ఆల్రెడీ యుద్ధ నౌకల్ని దించేసింది. అమెరికా జెట్ యుద్ధ నౌకలు F thirty five very danger ని పంపించేసింది అమెరికా. రెండు గ్రూపులను అమెరికా రెడీ చేసింది. ఒక group Abraham Lincoln aircraft carrier strike group అంటారు. దీంట్లో యుద్ధ విమానాలు అన్ని రెడీ చేయటం అనమాట. రెండో గ్రూప్ ఏంటంటే రూజ్వెల్ట్ క్యారియర్ స్ట్రైక్ గ్రూప్ ను కూడా రెడీ చేసింది. ఈ రెండు గ్రూపులు అమెరికా నుంచి గల్ఫ్ ఆఫ్ ఒమన్ లో పొజిషన్ తీసుకున్నాయి. అంటే రెడీ టు అటాక్, ఎప్పుడు ఇరాన్ స్పందించినా వెంటనే అటాక్ చేయటం రెడీగా ఉన్నాయి అనమాట. ఫైటర్ జెట్లు, ఎఫ్ థర్టీ ఫైవ్లు అమెరికా ఇవన్నీ సిద్ధం చేసి, అవే కాకుండా బాలిస్టిక్ మిసైల్ వెపన్స్, సబ్ మెరైన్స్ ఇవన్నీ కూడా అమెరికా రెడీ చేసింది. ఎందుకంటే ఇరాన్ అనౌన్స్ చేసిన వెంటనే ఇజ్రాయెల్ అమెరికాను అప్రోచ్ అయింది. అమెరికా వీటన్నింటిని పెట్టుకొని మేము రెడీగా ఉన్నాం, యుద్ధం చేస్తాం, మీరు ఏం పర్లేదు, కంగారు పడొద్దు అని చెప్పేసింది అమెరికా. అటు బ్రిటన్, ఇంకా ఫ్రాన్స్, ఇంకా చాలా మిత్ర దేశాలు చేసిన వెంటనే ఇరాన్ కూడా తన మిత్ర దేశాల సపోర్ట్ ను కోరుకుంది. ఎందుకంటే ఇరాన్ వెరీ డేంజర్, దీనికంటే దాని స్నేహితుడు రష్యా ఇంకా డేంజర్. ఒక పక్కన రష్యా ఆ యొక్క ఉక్రెయిన్ యుద్ధం చేస్తుంది, ముప్పై ఆరు నాటో దేశాలని గెలికింది, కదిలిచ్చింది. ఇరాన్ కి full support. Lebanon, Syria, Turkey, ఈ ఇరాక్కి, ఈ పక్కన జోర్డాన్, అటు అటు పక్కన అన్నిటికీ కూడా ఇరాన్ బాగా సపోర్ట్ చేసి ఈ ఇరాన్ దేశంలో అణు వ్యవస్థని ఫుల్ గా సపోర్ట్ చేసింది. అందుకే ఆ మధ్య కూడా ఇరాన్ ను మేము వాడాల్సి వస్తే అణు వ్యవస్థను వాడటానికి కూడా వెనుకాడము, అది మెయిన్ ఇజ్రాయెల్ దేశం మీద అనౌన్స్ చేసింది. ఇప్పుడు వెళ్ళి ఇరాన్ రిక్వెస్ట్ చేసిన వెంటనే మిత్ర దేశాలు రెడీ అయిపోయినాయి. ఇది number one Russia, number two China, number three Korea. మధ్యప్రాచ్యం దహించుకుపోవటం guarantee. దీన్ని మిడిల్ ఈస్ట్ అంటారు. మిడిల్ ఈస్ట్ లో యుద్ధం కానీ పెరిగితే అది ఖచ్చితంగా ప్రపంచ యుద్ధం అవుతుంది. చాలా కాలం నుంచి మనం చూస్తున్నాము, ఇది చిలికి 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 ఎక్కడ దాకా వచ్చింది పరిస్థితి. సో మిడిల్ ఈస్ట్ అంటే ఏంటంటే Israel, Palestine, Yemen, Lebanon, Iran, Iraq, Saudi Arabia, U A E, Arab Emirates అంటారు యుఏఈ, ఈ దేశాలు. దీనికి ఎక్స్టెన్షన్ దేశాలు ఏంటంటే ఐగుప్తు, టర్కీ, జోర్డాన్, వీటన్నిటిని కలిపి మిడిల్ ఈస్ట్ అంటారు. అసలు యుద్ధం మూడో ప్రపంచ యుద్ధం ముట్టుకునేదే ఈ మిడిల్ ఈస్ట్, వీటన్ని దేశాల మధ్య, మెయిన్ ఇరాన్ ఇజ్రాయెల్ దేశం మధ్య. ఇటు పక్కన ఇరాన్ పక్షంగా కొన్ని, ఇజ్రాయెల్ దేశం పక్షంగా మరికొన్ని వచ్చేస్తున్నాయి. ఇప్పుడు భయంకరమైన సీన్లోకి వచ్చింది, మెయిన్ సీన్ మీదకి, ప్లాట్ఫారం మీదకి వచ్చిందండి యుద్ధం. ఏం చేస్తారో ఇప్పుడు మనం చూడబోతున్నాం. ఇప్పుడు భయానక వాతావరణం స్టార్ట్ అయిపోయింది. అందుకే ఇండియా కూడా ఇజ్రాయెల్ కి కొన్ని దేశాలకి విమానాలని బంద్ చేసింది. అటు ఇజ్రాయెల్ దేశానికి కూడా కొన్ని ఫ్లైట్స్ ని బంద్ చేసింది. అరబీ కంట్రీస్ కూడా కొన్ని ఫ్లైట్స్ ని బంద్ చేసింది. అన్ని ఎలక్ట్ అయిపోయినాయి. తమ దేశ పౌరుల్ని కొన్ని దేశాలు ఈ మిడిల్ ఈస్ట్ లో ఉన్న దేశాల నుంచి బ్యాక్ రమ్మని చెప్తున్నారంటే ఎంత సీరియస్ వార్నింగ్లు ఇచ్చుకున్నారో వీళ్ళు, ఇజ్రాయెల్ అండ్ ఇరాన్. కాబట్టి యుద్ధం ముమ్మరంగా జరగబోతుంది. ఏ దేశము తక్కువ కాదు, ఇజ్రాయెల్ బలమైందే, ఇరాను బలమైందే. కాబట్టి మత్తయి సువార్త ఇరవై నాలుగు అధ్యాయంలో ప్రభు చెప్పినటువంటి యుద్ధాలు స్టార్ట్ అవుతున్నాయి. అది పక్కన పెడితే ఇప్పుడు మెయిన్ ట్రాక్ మీదకి వచ్చింది. రెండు గ్రూపులు అయిపోయింది ప్రపంచం. ఇది భయంకరమైన యుద్ధంగా మారే అవకాశాలే ఎక్కువగా కనపడుతున్నాయి. ఇప్పుడు ఒకవేళ తగ్గినా కూడా పగలు పెరిగి రేపు భయంకరమైన యుద్ధం అవుతుంది. అది చిలికి చిలికి jerusalem మందిరం దగ్గరికి వచ్చింది. ఖచ్చితంగా jerusalem మందిరం కడతారు. ఇప్పుడు ఈ యుద్ధం ఏంటంటే యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది అధ్యాయాల్లో యుద్ధం కాదు, అది చివరిలో జరిగే గోగు మాగోగు యుద్ధం. ప్రకటన గ్రంథంలో పదిహేడవ అధ్యాయంలో ఉన్నటువంటి హర్మెగిద్దోను యుద్ధం కూడా కాదు. హర్మెగిద్దోను యుద్ధము గోగు మాగోగు యుద్ధము యేసు ప్రభు వారికి, గోగు మాగోగు అంటే రష్యాకి. హర్మెగిద్దోను యుద్ధము క్రీస్తు విరోధి గాడి ఆడి బ్యాచ్ కి, ఇంకా మరి కొన్ని దేశాలకి, యేసు ప్రభుకి అది. ఇప్పుడు ఈ యుద్ధం ఎందుకు ముట్టుకోబోతుందంటే పరిణామాలు మనం ఎప్పుడు చెప్పుకుంటున్నాం. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము, దానియేలు గ్రంథం ఏడు ఎనిమిది తొమ్మిది అధ్యాయాలు, అండ్ తెస్సలోనికీ రెండో పత్రిక రెండవ అధ్యాయం అండ్ ప్రకటన. So coming and capturing into the Jerusalem spot.
అందుకే వాళ్ళు మొన్న హమాస్ వాళ్ళు ఎర్రని పేలు తీసుకొచ్చిన వెంటనే యుద్ధం స్టార్ట్ చేశారు. భయపడ్డారు, jerusalem మందిరం కట్టేస్తారని అటాక్ చేశారు. అదే చెప్పారు వాళ్ళు, పేపర్ల మీద కూడా రాసుకున్నారు. ఆ అరబ్బీ దేశాలు కొన్ని దేశాల్లో ఇదే ప్రకటన చేశారు, డోమ్ ఆఫ్ the rock మాది, ఎర్రని పేలు తీసుకొచ్చారు అమెరికా టెక్సాస్ నుంచి, అంటే jerusalem మందిరం కట్టేస్తారు, మా పనేంటి, మా డోమ్ ఆఫ్ the rock మాకు థర్డ్ హోలియెస్ట్ ప్లేస్ అని ఇండైరెక్ట్ గా చాలా మాటలు చెప్పారు. అక్కడే అసలు యుద్ధం ముట్టుకుంది. హమాస్ స్టార్ట్ చేసి వచ్చి ఇజ్రాయెల్ దేశం మీద పన్నెండు వందల మంది చంపేసింది. ఆ తర్వాత ఇజ్రాయెల్ ఇరుచుకుపడి చాలా మారణకాండ చేసింది. ఇప్పుడు పెద్ద యుద్ధానికి నాంది మీద ప్లాట్ఫామ్ మీదకి ఎక్కిని, ఇవన్నీ ట్రాక్ మీదకి ఎక్కిని ఎట్లా యుద్ధం చేసుకుంటాయో అసలు ఏం జరిగిద్దో ఇప్పుడు మనం కొద్ది రోజుల్లో చూడబోతున్నాం. అప్డేట్స్ తో మళ్ళీ మనం కలుసుకుందాం. Praise Lord.